కాంగ్రెస్ హయాంలో రియాల్టీ నేల చూపులు చూస్తుంది. కాంగ్రెస్ హయాంలో రియాల్టీ నేల చూపులు చూస్తుంది. బీఆర్ఎస్ పాలనలో రియాల్టీ పరుగులు తీసింది. అది ఒకసారి విశ్లేషణ ఏ విధంగా ఉందో జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు కేసీఆర్ హయాంలోని రెండు వేల పద్నాలుగు పదిహేనులోని మన తెలంగాణ రాష్ట్రంలోని స్టాంపులు రిజిస్ట్రేషన్ ఆదాయం ఎలాగుందో ఒకసారి చూద్దాం. అప్పటి నుంచి ప్రస్తుతం ఎలాగుంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలాగుంది చూద్దాం. జనవరి నెలలో ఒకసారి ఒక నెలని ఉదాహరణగా తీసి చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులోని జనవరి నెలలోని ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు కోట్లు వచ్చింది. అదే రెండు వేల పదిహేనులో పదహారులోని రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు వచ్చింది. రెండు వేల పదహారులో పదిహేడులోని రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు వచ్చింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మూడు వేల మూడు వందల ముప్పై ఒక కోట్లు వచ్చింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు వస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవైలోని ఐదు వేల నాలుగు వందల ఇరవై కోట్లు వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోని మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్లు వస్తే, అంటే కోవిడ్ టైంలోనే అనుకోండి, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు డిసెంబర్ వరకే చూస్తే పదకొండు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ హయాంలోని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే తగ్గింది అనమాట. జనవరి నెలలోని ఐదు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు వచ్చింది. అంటే బీఆర్ఎస్ హయాంలో పదకొండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు వస్తే అదే కాంగ్రెస్ హయాంలో ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి కోట్లు వచ్చిందని గట్టిగా చెప్తున్నారు అన్నమాట బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఒకసారి ఏంటి వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పరిపాలన కొద్దిగా ఇబ్బందిగా ఉందని, రియల్ ఎస్టేట్లకి ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు గడిచిన పదేళ్ళు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలోని రియల్ ఎస్టేట్ రంగంలో భారు భారీగా మార్పులు చోటు చేసుకున్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత నాటి కేసీఆర్ కేసీఆర్ గారు వ్యవసాయ, పారిశ్రామిక, IT, గృహ నిర్మాణ రంగాలకు సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నమాట. ఫలితంగా వ్యవసాయము, వ్యవసాయేతర భూమి ధరలు విపరీతంగా పెరిగాయి. అంటే కేసీఆర్ గారు గృహ నిర్మాణాలు చేయడం వల్ల, వ్యవసాయ ప్రా ప్రాజెక్టులు కట్టడం వల్ల, పారిశ్రామికంగా IT రంగాలను అభివృద్ధి చేయడం వల్ల అప్పట్లో రెండు వేల పద్నాలుగులోని ఓ పది లక్షలు ఉన్న ఎకరం భూమి రెండు వేల ఇరవై నాలుగుకి కోటి రూపాయలు పెరిగింది. ఈ విధంగా తెలుగు కేసీఆర్ గారి హయాంలోనే ఇరవై ఐదు లక్షల కోట్ల సంపద జరిగిందనమాట. గ్రామ మండల కేంద్రాల్లో ఇరవై రెండు వేలకు గజం ఉండగా ప్రస్తుతం యాభై వేల వరకు ఉంది. యాభై వేల నుంచి లక్ష వరకు ఉంది. ఇంతకుముందు గ్రామంలో రెండు వేలు ఉండేది అలా, కానీ ఇప్పుడు అది అక్కడే గజం యాభై వేల నుంచి లక్ష వరకు పడుతుంది. బీఆర్ఎస్ పాలన ప్రారంభమైన ఏడాదిలోనే రాష్ట్ర జీడీ ఆదాయము పదహారు ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఏడు ఉండగా తర్వాత ఏడాది రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు, ఆ తర్వాత రెండు వేల తొమ్మిది వందల కోట్లు, ఇలా ఈ విధంగా పెరుగుతూ వాళ్ళు దిగిపోయే టైంకి జనవరి నెలలోనే పదకొండు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు వచ్చింది ఒక నెలలోనే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై నాలుగు కోట్లు వచ్చిందని వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత స్థిరాస్తి వ్యాపారం దిగజారిపోయిందని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నెలకే ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందని టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అప్పటి వరకు పెరుగుతూ వచ్చిన స్టాంప్ రిజిస్ట్రేషన్ ఆదాయం ఒక్కసారిగా మందగించింది. హైడ్రా ద్వారా అక్రమాల పేరుతో భవనాలు కూల్చివేయడం, వ్యవసాయ ప్రోత్సాహకాలకు కోత వేయడంతో పాటు భూములు కొనుగోలు చేసేవారు కూడా తగ్గిపోయారు. దీనిపై అమ్మ అమ్మకాలపై ప్రభావం పడింది. ప్రస్తుత పరిస్థితుల్లో భూములు, ఫ్లాట్లు అమ్మేవారు తప్ప కొనేవారు ఎవరూ లేకపోవడంతో రియల్ ఎస్టేట్ అన్నది డామ్గా తగ్గిపోయింది. పదేళ్ళ క్రితం వరకు ప్రతి నెల స్టాంప్ రిజిస్ట్రేషన్ ఆదాయం సుమారుగా పన్నెండు వేల కోట్లు ఉండగా ఇప్పుడు అది సగానికి పడిపోయింది. ఈ ఏడాది జనవరిలోనే ఐదు వేల ఎనిమిది కోట్ల ఆదాయం సమకూరింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా కాగు సమర్పించిన నెలవారీ నివేదికలు స్పష్టం చేసింది. బీఆర్ఎస్ పాలన ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం మందగించడంతో ప్రభుత్వ ఖజానాకు ఏడాదిన్నర నుంచి అంతంత మాత్రం ఆదాయం సమకూరుస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు అభి అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు ఈ విధంగా రియల్ ఎస్టేట్ మందగింది కూడా మంచిది కాదు. అందుకని Idf ఏం చేస్తుందంటే ఇట్లా డెవలప్ ఏ విధంగా చేయాలనేది ప్రాజెక్ట్ ప్రకారంగా పద్ధతి ప్రకారం చేస్తూ హైదరాబాద్లోనే పది లక్షల మందికి, తెలంగాణ వ్యాప్తంగా నలభై లక్షల మందికి ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తుంది అనేది మనం భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.